నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి మారుతి Swift Dzire Z X I variant sir. ఇది C N G cum petrol taxi plate vehicle. ఇది రెండు వేల ఇరవై మూడు రెండో నెల మ్యానుఫ్యాక్చర్ ఉంది. రెండు వేల ఇరవై మూడు మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఎనభై నాలుగు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ దాదాపు అన్యూజ్ ఉంది. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే ఉంది. C N G cum petrol vehicle, taxi plate vehicle sir ఇది. ఎవరైనా ట్యాక్సీ ప్లేట్ నడుపుకునే వాళ్ళు ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి. Z X I variant sir, top end vehicle. Push button start వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. బండికి సంబంధించిన ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయి సార్. దాదాపు నాలుగిటికి నాలుగు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ కూడా దాదాపు అన్యూజ్ ఉంది. ఎనభై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి వెహికల్కి అయితే. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఓన్లీ వాల్యూమ్ కంట్రోల్ చేస్తారా సార్, క్రూజ్ కంట్రోల్ రాదు దీనికి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ట్యాక్సీ ప్లేట్ వెహికల్ సార్ ఇది. ఎవరైనా మీరు లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు సార్, ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు. సిఎన్జి కమ్ పెట్రోల్ వెహికల్ ఇది. స్టెప్నీ కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. లోపల డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఇది హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. ఇది ఎయిర్పోర్ట్లో నడిచిన వెహికల్ ఇది. సిఎన్జి కమ్ పెట్రోల్ వెహికల్ ఇది. Z X I top end vehicle. Interior కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, నీట్గానే ఉంది. సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ కూడా కాలేవు. ఇంకా ఈ ఈ డోర్కు చిన్న ఒక రెండు మూడు గీతలు అయితే ఉన్నాయి. ఇక మిగతా బండి అయితే మొత్తం ఒరిజినల్ ఉంది. ఏదో పొరకలు గీకినట్టు ఉన్నాయి సార్. ఇదైతే మేజర్ డ్యామేజ్ కాదు, మామూలుగా చిన్న చిన్న గీతలే ఉన్నాయి. బండికి సంబంధించిన ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది.
Maruti Swift Dzire Z X I taxi plate vehicle sir ఇది, సిఎన్జి కమ్ పెట్రోల్ వెహికల్. ఈ బానెట్ మీద ఒక గీత ఉంది, ఇక్కడ కూడా వచ్చి రెండు గీతలు పడ్డాయి. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లోపల ఇంజన్ పరంగా చూద్దాం, ఎలాంటి డ్యామేజ్ లేదు. అడ్డపట్టి ఇవన్నీ షోరూమ్ నుంచి ఏవైతున్నాయో అవే ఉన్నాయి సార్. బండికి ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది సార్. ఇది Maruti Swift Dzire C N G cum petrol, రెండు వేల ఇరవై మూడు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై మూడు మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఎనభై నాలుగు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. అలాయ్ వీల్స్ ఉంటాయి సార్ దీనికి. దాదాపు ఐదుటికి ఐదు టైర్లు కూడా దాదాపు నైంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar లో ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you. బండి మాత్రం ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ వెహికలే ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ వచ్చి చూసుకోర్రి. మీరు ఎవరైనా లోన్ కోదామన్నా కూడా లోన్ వస్తుంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది సార్. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది, హైదరాబాద్ వెహికల్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు సార్. Thank you.